హాయ్ ఫ్రెండ్స్, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. మనలో జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే ధ్యానం. ఇప్పుడు మనం కాసేపు హనుమాన్ చాలీసా వింటూ ధ్యానం చేసుకుందాం.
చాలీసా నేను ఆలపిస్తున్నానండి. జై శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములునే తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవనసుతనామ. ఉదయ భానుని మధుర ఫలమని పావనలీల అమృతమును గ్రోలిన కాంచనవర్ణవి రాజవిరేష కాంచనవర్ణ విరాజిత వేష కుండలమండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. రామసుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవుల నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కొని జలతిలందించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల చంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నినుగొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారధి దాటి లంకేశునితో తలబడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురసేనల వరుసను గూర్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్రదాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కన్నామృత పాన రామనామ రసామృతగాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. దుర్గమమగుయే కార్యమైన సుగమమేయగు నీ కృప చూపిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా. రామద్వారపు కాపలివైనని కట్టడి మీర బ్రహ్మాదుల తరమా భూత పిశాచ సాఖిని ఢాకిని భయపడి పారుని నామజపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. ధ్వజా విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర, సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు, యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పరసాధక చరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా, సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా, అష్టసిద్ధి నవ నిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా, రామరసామృత పానము చేయగా మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పరసాధక చరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన, యచట నుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు, ఎందెందున శ్రీ రామకీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పరసాధక చరణములు. శ్రద్ధగ దీనిని ఆలకింపుమా శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. తులసీదాస హనుమాన్ చాలీసా తెలుగును సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకుము దోషములున్న మన్నింపుమన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పరసాధక చరణములు. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలువో అనంత, నీవే అంత శ్రీ హనుమంత, నీవే అంత శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదములండి.
ఆఖరి ఒక్క నిమిషం మీ చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుని చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. చక్కని హనుమాన్ చాలీసాతో ధ్యానం చేశాం. ఈ ధ్యానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి thank you, thank you, thank you. అలాగే నాకు ధ్యాన పరిచయం చేసిన ప్రసన్న మేడంకి thank you, thank you, thank you, thank you.